భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో షష్ఠి కళ్యాణ మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ విజయలక్ష్మి దంపతులకు ఆలయ కార్యనిర్వహణ అధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు వేద పండితులు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ విజయలక్ష్మి దంపతులు దాసరి శ్రీరామ వరప్రసాదరావులు దేవీ దేవతలకు పట్టు వస్త్రాలు సమర్పించారు. బ్రహ్మశ్రీ కొమ్మూరి ఫణికుమార్ శర్మ, ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ, ఘనాపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, ముఖ్య అర్చకులు బుద్ధు సతీష్ శర్మతో పాటు పలువురు పండితుల వేద మంత్రాలు పఠించారు. షష్ఠి కళ్యాణ మహోత్సవాలను పురస్కరించుకుని నిత్యం నిర్వహించే ఆర్జిత సేవలను 3 రోజుల పాటు తాత్కాలికంగా నిలిపివేయనున్నట్లు ఆలయ అధికారులు వెల్లడించారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాన్ని ఈరోజు స్వామివారిని పెళ్లి కొడుకుని చేయటం ద్వారా ప్రారంభించడం జరిగింది. రేపు దివ్య కళ్యాణోత్సవాలు వైభవపేతంగా ఈ మోపిదేవి క్షేత్రమందు నిర్వహించబడతాయి. ఆ తర్వాత శేషవాహనంపై స్వామివారి గ్రామోత్సవం తదితర వైదిక కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున దేవాదాయ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతాయి. భక్తులందరూ కూడా వాటిని పాల్గొనాలని చెప్పి విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అగస్త్యుల వారు ప్రతిష్ఠించారని చెప్పి పురాణాల ద్వారా తెలుస్తుంది. తెలుగునాట ఉన్న ప్రాచీన క్షేత్రాల్లో ఇది ఒకటి. ఈ క్షేత్రానికి ఇవాళ వేలాది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు, తమ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి మొక్కుంటే తప్పనిసరిగా ఫలితం లభిస్తుంది, కోరిన కోరికలు నిజమవుతాయి, రుజువు అవుతాయని చెప్పిన భావన ఉంది. ప్రత్యేకించి పిల్లలు లేని వారు ఇక్కడికి వచ్చి మొక్కుంటే వారి సంతాన భాగ్యం కలిగిద్దన్న ఒక విశ్వాసంతో చాలామంది ఇక్కడికి వచ్చి మొక్కుకోవటం, ఆ తర్వాత సంతాన పొందటం మనందరూ తెలుస్తుంది.
సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి గురు దత్తాత్రేయ వరదేవతాయై నమో నమః. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండవాహదేహాయ నాగరాజాయ తే నమో నమః అనే ఒక శ్లోకాన్ని వినంగానే మనకు మోపిదేవి గ్రామము వేంచేస్తున్న శ్రీ వల్లీ దేవసేనాసన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలన్నీ గుర్తుకొస్తాయి. ఆ రోజుల్లో భక్తి శ్రద్ధలతో స్వామి యొక్క అగస్త్య మహాముని నదీ పరివాహ ప్రాంతాల్లో, కృష్ణానదీ పరివాహ ప్రాంతాల్లో ప్రసరిస్తుండగా స్వామివారికి ఇక్కడ వల్మీకంలో నుంచి ఓంకారనాదంతో స్వామివారికి ఆ యొక్క అగస్త్య మహామునికి గోచరించడంతో ఆ ఓంకారనాదం ఎక్కడ వినపడుతుందా అని చెప్పి స్వామివారు నలుమూలలా వెతుకుతూ ఇక్కడ వల్మీకంలో స్వామివారి యొక్క నాదాన్ని వినపడి చూచి ఆ స్వామివారు వల్మీకాన్ని తొలగించి చూడగా ఆ స్వామివారు లింగ రూపంలో గోచరించారు.
మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం షష్ఠి కళ్యాణోత్సవాలు 25 నుంచి 27వ తారీఖు వరకు జరుగుతాయి. 25న స్వామివారిని పెళ్లి కుమారుని చేయుట అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు, అవనిగడ్డ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. రేపు 26వ తారీఖున 11 గంటలకి శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. టికెట్ తీసుకుని ఒక టికెట్ మీద ఇద్దరు భక్తులు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. పరిమితమైన సంఖ్యలో మాత్రమే ఈ టికెట్లు ఇవ్వటం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ముందే ఈ టికెట్ తీసుకుని రేపు కళ్యాణోత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. వారికి భక్తులు రేపు షష్ఠి రోజు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ శాఖ తరఫున దేవస్థానం చేయటం జరిగింది. క్యూ లైన్లు, త్రాగునీరు, మజ్జిగ, పారిశుధ్యం తదితర అన్ని అంశాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకుని భక్తుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం జరిగేటట్లు ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా షష్ఠి కళ్యాణ మహోత్సవం రోజున కళ్యాణాన్ని తిలకించి స్వామివారిని దర్శించి ఆశీస్సులు.